యాపిల్ వ్యాలీ చూడండి, అన్నీ కూడా మనకి మామిడి తోటలు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి Apple valley. Apple valley. Hi everyone, Kashmir ట్రిప్లో డే 4. ఇవాళ యాపిల్ వ్యాలీకి వచ్చాం. మనం నూజివీడు తెలుసు కదా, కృష్ణా డిస్టిక్లో నూజివీడు. అక్కడ మామిడి తోటలు ఎలా ఉన్నాయో రోడ్లకి ఇరువైపులా ఆ విధంగా యాపిల్ తోటలు ఉన్నాయి. ఇక్కడ 10 కిలోమీటర్స్ వచ్చాం ఇప్పుడు లోనకి. ఎక్కడ చూసినా కూడా రెండు వైపులా అన్ని మామిడి తోటలు. చూడండి, మనకు మామిడి తోటలు ఎట్లా ఉన్నాయి, ఇక్కడ యాపిల్ తోటలు అలా ఉన్నాయి. చుట్టూ కూడా రోడ్డుకి ఇరువైపులా కనిపిస్తున్నాయి అన్నీ కూడా రెండు వైపులా కూడా మొత్తం యాపిల్ తోటలే. ఇప్పుడు మేము ఇక్కడ దిగాం, స్టెయిన్ ఈ యాపిల్ తోటలోకి వెళ్తున్నాం, చూద్దాం ఎలా ఉందో. యాపిల్ తోటలో ఒకరోజు. ఇవన్నీ కూడా యాపిల్ ట్రీస్ చూడండి ఎలా ఉన్నాయో. ఫోటోషూట్లో ఉన్నారు మా వాళ్ళంతా బిజీగా. అట్లా ఫోటోలు తీసుకోండి మీరంతా. ఇంకా పూత రాలే, ఇంకా టైం ఉందంట పూత రావడానికి. చూడండి ఇక్కడ చిన్న పిందులు ఉన్నాయి. అవునవును, చిన్న చిన్న పిందులు ఉన్నాయి అన్నీ కూడా. ఇట్లా యాపిల్ పిందులు అవన్నీ. చెట్లు బాగున్నాయి. యాపిల్ గార్డెన్, యాపిల్ కా garden, green apple. Kashmiri juice, pure apple juice అందరం ట్రై చేస్తున్నాం ఇప్పుడు. Kashmiri apple. Welcome you Pahalgam. Cinthol river Pahalgam में हम जाएंगे। భారతదేశానికి జీవనదులకు మొత్తం పుట్టిల్లు హిమాలయ పర్వతాలే. ఇది ఒక ఉపనది సింథల్ రివర్. అమర్నాథ్ బేస్ క్యాంప్ ఈ వైపు నుంచి కూడా వెళ్ళవచ్చు మనం పహల్గామ్ నుంచి కూడా. ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ ఉంటుంది.
ఇది ఇటువైపు నుంచి చాలా దగ్గర అంట చార్ధామ్ యాత్ర చేయడానికి. చెకింగ్ పాయింట్ చార్ధామ్ యాత్ర చేసేవాళ్ళు ఇక్కడ. Welcome to, చూసారా ఇక్కడ మొత్తం చెక్ చేసి చార్ధామ్ యాత్ర పంపిస్తారు. Welcome to యాత్ర బోర్డు చూసారా? అమర్నాథ్ యాత్ర బోర్డు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎటు చూసినా కూడా పచ్చటి కొండలు, పచ్చటి సింథల్ రివర్ पहलगांव में हम जाएंगे. భారతదేశానికి జీవనదులకు మొత్తం పుట్టినిల్లు ఈ హిమాలయ పర్వతాలే. ఇది ఒక ఉపనది సింథల్ రివర్. ఫోటోషూట్ చేసేది పహల్గాం సింథల్ రివర్ దగ్గర. I love Pahalgam. Welcome to Pahalgam, mini Switzerland. Mixed ice cream.
Reddy గారు
challa challani వాతావరణంలో చిల్ అవడానికి తీసుకోండి.
రండి.
Prone, prone, prone.
అందరు
Prone.
ఏంటిది
ఎందుకంటే సగాంది సగం ఉండేది.
దాంట్లో ఏ లేదు, కింద ఏ లేదు.
సగం తిని మీ Another one and one ice cream shop ice cream.
అంతటా
ఎంత మాస్టర్? 100 రూపాయలు.
పోయినసారి తీసిన సెల్ఫీ డబ్బులు ఇచ్చేసింది.
100 రూపాయలు ఉందా? ఎంత ఉందా?
ఇట్లండి ఇట్లా 100 అయినా 200 తినాలంటే అనుకుంటున్నాం అంతే. Mixed ice cream.
Reddy గారు
challa challani వాతావరణంలో చిల్ అవడానికి తీసుకోండి.
రండి.
Prone, prone, prone.
అందరు
Prone. ఉండదే.
ఇక
ఏంటిది
ఎందుకంటే సగాంది సగం ఉండేది.
దాంట్లో ఏ లేదు, కింద ఏ లేదు.
సగం తిని మీ Another one and one.
Ice cream shop, ice cream.
అంతటా అంటది.
ఇది మాస్టర్ 100 రూపాయలు.
పోయినసారి తీసిన సెల్ఫీ డబ్బులు ఇచ్చేసింది.
100 రూపాయలు ఉందా? ఎంత ఉందా?
ఇట్లండి, ఇట్లా 100 అయినా 200 తినాలంటే అనుకుంటున్నాం అంతే.